నీలమేఘశ్యాముడైన శ్రీరామచంద్రుడు సౌమ్యుడు, సకల శాస్త్ర విశారదుడు, దయార్ధ హృదయుడు మాత్రమే కాదు, అవసరమైతే శత్రు సేనలను చీల్చి చెండాడే పరాక్రమవంతుడు కూడా. వేల మంది రాక్షసులను ఒక్కడే సునాయాసంగా మట్టి కరిపించేంత పరాక్రమం ఆ శ్రీరాముడి సొంతం. ఇప్పటికే తాటక, సుబాహు వంటి రాక్షసులను హతమార్చి తన పరాక్రమం ఎలాంటిదో ఓ చిన్న నమూనా చూపించిన రాముడు ఆ తర్వాత ఖరదూషణాది రాక్షసులతో పోరాడినప్పుడు తాండవమాడాడు. ఆ అద్భుత ఘట్టం అరణ్యకాండలో చోటు చేసుకుంది. శూర్పణఖ ముక్కు చెవులు కోసి లక్ష్మణుడు ఆమెను వికృతంగా మార్చడంతో లంకాధిపతి సోదరి కారుతున్న రక్తంతోనే పరుగు పరుగున వరుసకు సోదరుడైన ఖరుడి దగ్గరకు చేరింది. బోరున విలపిస్తున్న శూర్పణఖను చూసిన ఖరుడు ఉగ్రుడై, ఏం జరిగింది? ఏ అపకారం చెయ్యని నల్లత్రాచును ముట్టుకున్నవాడెవడు? చావును కోరి తెచ్చుకున్నవాడెవడు? నిన్ను ఇలా వికృతంగా చేసిందెవరు చెప్పు? క్షీరజలాల మిశ్రమంలోంచి కూడా హంసలు కేవలం క్షీరాన్ని తాగినట్టుగా నా బాణాలు వాడి శరీరంలోని ప్రాణాలు తీసేస్తాయి అంటూ గద్దిస్తూ శూర్పణఖను ప్రశ్నించాడు. ఇదంతా విన్న శూర్పణఖ జరిగినదంతా చెప్పింది. ఆ సీత కోసమే నన్ను ఇలా చేశారని చెప్పుకొచ్చిన శూర్పణఖ సీతారామలక్ష్మణుల రక్తం తాగాలని ఉందని తన పగను వెళ్ళగక్కింది. ఇంకా శూర్పణఖ ఏదో చెప్పబోయేంతలోనే మహోగ్రుడైన ఖరుడు బలశాలులైన పద్నాలుగు మంది రాక్షసులను పిలిచాడు. ఆ ముగ్గురిని చంపేస్తే తన సోదరి వాళ్ల రక్తం తాగి పగ చల్లార్చుకుంటుందని తక్షణం వెళ్లి వాళ్లని హతమార్చమని ఆదేశించాడు. ఖరుడి ఆదేశాల మేరకు ఆ పద్నాలుగు మంది రాక్షసులు శూర్పణఖను వెంట పెట్టుకుని వాయువేగంతో రాముడు ఉన్న చోటుకి చేరుకున్నారు. కుటీరంలో కూర్చున్న సీతారామ లక్ష్మణులను శూర్పణఖ ఆ రాక్షసులకు చూపించింది. ఆ రాక్షసులు రాకను గమనించిన రాముడు లక్ష్మణుడు సీతని అక్కడే ఉండమని చెప్పి బయటకొచ్చాడు. రాముడు తల్చుకుంటే వెంటనే వారిని చంపేయొచ్చు. కాని రాముడు మర్యాద పురుషోత్తముడు కదా, అందుకే ముందు శాంతి మార్గాన్ని ఎంచుకున్నాడు. ఆ వచ్చిన రాక్షసులతో ఫలమూలాసనౌ దాంతౌ తాపసౌ ధర్మచారిణౌ వసంతౌ దండకారణ్యే కిమర్థముపహింసథ అని ప్రశ్నించాడు. ధర్మ మార్గాన్ని అనుసరిస్తూ ఫలాలు కందమూలాలు తింటూ ఆధ్యాత్మిక చింతన గల మునుల్లా బ్రతుకుతున్న మమ్మల్ని ఎందుకు ఇంత ఇబ్బంది పెడుతున్నారు అని అన్నాడు. నేను ఇక్కడికి ధనుశస్త్రాలతో వచ్చాను. మీలాంటి వారు ఇబ్బంది పెడితే చంపేయమని ఈ అరణ్యంలో నివసించే సాధువులు చెప్పారు. మీకు ప్రాణం మీద ఆశ ఉంటే ఇక్కడి నుంచి వెళ్ళిపోండి. అలా సున్నితంగా మాట్లాడుతూనే రాముడు ఆ రాక్షసులను హెచ్చరించాడు. రాముడి పరాక్రమం గురించి పాపం వాళ్ళకేం తెలుసు. చస్తారని హెచ్చరించినా వినకుండా ఆవేశపడ్డారు. మా పద్నాలుగు మందిని నువ్వొక్కడే ఎలా ఎదుర్కొంటావు? యుద్ధం మాట అటుంచితే అసలు నువ్వు మా ముందు కూడా నిలబడలేవంటూ డాంబికాలు పలికారు. మా పదునాటి శూలాలకు బలవుతావు అంటూ ముందుకు దూకారు. ఆ పద్నాలుగు మంది నుంచి రాముడి వైపు ఒకేసారి పద్నాలుగు శూలాలు దూసుకొచ్చాయి. కాని కనురెప్పపాటులో అవన్నీ చిన్న చిన్న ముక్కలు అవడమే కాక వెంట వచ్చిన పద్నాలుగు మంది రాక్షసులు విగతజీవులైపోవడం చూసి శూర్పణఖ తెల్లబోయింది. అక్కడ ఉన్నది ఎవరు? రాముడు. రాక్షసులు తమ శూలాలను విసరగానే క్షణం ఆలస్యం చేయకుండా ఆ ఆజానుబాహుడు చకచకా శరములు సంధించాడు. వాటిని ముక్కలు చేసిన వెంటనే మెరుపు వేగంతో మరో పద్నాలుగు బాణాలను ప్రయోగించాడు. అవి ఆ రాక్షసుల గుండెల్ని చీల్చుకుని భూమికి గుచ్చుకున్నాయి. ఇక దిక్కుతోచక శూర్పణఖ రావణాసురుడి దగ్గరకు పరుగులు తీసింది. మళ్లీ భోరున విలపించడం మొదలుపెట్టింది. ఇలా వెళ్ళి అలా వచ్చేసిన శూర్పణఖతో ఆమె వెంట వెళ్లిన పద్నాలుగు మంది రాక్షసులు లేకపోవడం చూసి ఖరుడికి ఏం జరిగిందో అర్థం కాలేదు. ఏం జరిగిందని శూర్పణఖను అడిగితే ఆమె జరిగినదంతా వివరించి రాముణ్ణి ఆ క్షణం చూడగానే భయమేసిందంటూ వణికిపోయింది. కాని అంతటితో శూర్పణఖ ఆగలేదు. మయితే యద్యనుక్రోశో యది రాక్షసుతేషు చరామేణ యది తే శక్తిస్తేజో వాస్తి నిశాచర దండకారణ్య నిలయం జహి రాక్షస కన్నకం యది రామం మమామిత్రం నత్వ మధ్య వధీష్యసి అని మరోసారి ఖరుణ్ణి రెచ్చగొట్టింది. ఓ రాక్షస, నీకు నా మీద లేదా రాక్షసులపై కరుణ ఉంటే, నీకు ఆ రాముణ్ణి ఎదుర్కొనే శక్తి ఉంటే తక్షణమే ఈ దండకాడవిలో నివసిస్తున్న ఆ రాక్షసుల శత్రువుని చంపేయి. ఇప్పుడు కానీ నువ్వు నా శత్రువైన రాముణ్ణి చంపకపోతే నేను నీ ముందే ప్రాణాలు వదిలేస్తాను అంటూ ఖరుణ్ణి ప్రేరేపించింది. ఖరుడు స్వయంగా బరిలోకి దిగేందుకు ఆలోచిస్తుండడంతో శూర్పణఖ మరింత రెచ్చగొట్టింది. నీకు నీ సైన్యానికి కూడా యుద్ధంలో రాముణ్ణి ఎదుర్కొనే సత్తా లేదని నాకు అనిపిస్తోంది. నరులైన రామలక్ష్మణులను చంపలేకపోతే నువ్వు అసలు వీరుడివే కాదంటూ ఇలా ఎన్నో అవమానకర మాటలు చెప్తూ ఖరుడికి నూరిపోసింది. శూర్పణఖ మాటలతో ఖరుడికి కోపం కట్టలు తెంచుకుంది. వెంటనే తన సైన్యాధిపతి దూషణుడిని పిలిచాడు. నా ఆజ్ఞ కోసం వేచి చూస్తున్న పద్నాలుగు వేల మంది సైన్యాన్ని సిద్ధం చెయ్యి. నా రథాన్ని, సకల అస్త్రశస్త్రాలను తక్షణమే సిద్ధం చెయ్యి. ఆ రాముణ్ణి చంపడానికి నేనే స్వయంగా సైన్యానికి నేతృత్వం వహిస్తాను అని ఆదేశాలు జారీ చేశాడు. ఖరదూషణలతో పాటు ఆ పద్నాలుగు వేల మంది రాక్షసులు రాముడి మీద యుద్ధానికి బయలుదేరింది. ఆ ఖరుడి సైన్యం రాముడి నివాసానికి దగ్గరికి వస్తున్న కొద్దీ వాతావరణం భయంకరంగా మారిపోతోందట. క్రూర మృగాలు, పక్షులు ఆ ప్రాంతంలో మూగాయి. పక్షులు, నక్కలు, రాబందులు, వన్య మృగాలు ఖరుడి సైన్యం వైపు తిరిగి ప్రమాద ఘంటికలను సూచిస్తున్నట్లుగా భీకరంగా అరవడం మొదలుపెట్టాయి. భూమి కంపించింది. నింగి నుంచి పిడుగులు, ఉల్కలు పడుతున్నాయి. ఇలా ఎటు చూసినా అపశకునాలను సూచిస్తున్న భయానక వాతావరణం నెలకొంది. అది గమనించి ఒక్క క్షణం ఖరుడికి కూడా భయం పట్టుకుంది. అయినా బయటికి మాత్రం ధైర్యవంతుడిలా నేను తలుచుకుంటే ఆ యముణ్ణే చంపేస్తానని డాంబికాలు పలికాడు. ఇలా గర్జనలు చేస్తూ రాముడి నివాసాన్ని ఖరుడి సైన్యం సమీపిస్తుండడంతో దేవతలు, గంధర్వులు, సాధువులు, సిద్ధులు మొదలైన వారు జరగబోయేది యుద్ధమే అని అది చూసేందుకు ఒకే చోటకి చేరారు. భయానక వాతావరణాన్ని గమనించిన రాముడు ఏదో పెను విధ్వంసమే జరగబోతోందని ఊహించాడు. వెంటనే లక్ష్మణుడితో, ఓ లక్ష్మణ, నా ధనుర్బాణాలు నన్ను యుద్ధానికి ఆహ్వానిస్తున్నాయి. ఇక్కడ పెను విధ్వంసం జరగబోతుంది, అందులో సందేహమే లేదు. నా కుడిభుజం అదురుతోంది, నీ ముఖం కూడా కాంతివంతంగా ఉంది. నేను విజయం సాధిస్తాననడానికి ఇవి శుభ శకునాలు అని ధీమా వ్యక్తం చేసిన రాముడు సీతతో సహా ఓ కొండగుహలోకి వెళ్లి తలదాచుకోమని సూచించాడు. అంతలోనే లక్ష్మణుడు కూడా యుద్ధానికి సిద్ధమవుతుండడం చూసి, ఓ లక్ష్మణ, నువ్వు పరాక్రమవంతుడివే కాని ఈ యుద్ధాన్ని నేనే చెయ్యాలని సంకల్పించాను అని రాముడు చెప్పడంతో లక్ష్మణుడు అన్నగారి ఆదేశం ప్రకారం వదినమ్మతో కలిసి అక్కడ్నుంచి వెళ్ళిపోయాడు. వాళ్లు వెళ్ళిపోగానే అస్త్రశస్త్రములను ధరించి రాముడు యుద్ధానికి సిద్ధపడ్డాడు. ఆ సమయంలో చిమ్మ చీకటిలో వెలుగుతున్న అగ్నిలా పినాకను చేతపట్టిన పరశురాముడిలా ఉన్నాడు రాముడు. మరోవైపు ఖరుడి సైన్యం దుందుబి నాదాలు, సింహనాదాలతో అడవి అంతా దద్దరిల్లుతోంది. ఇదంతా గమనించిన వన్యప్రాణులు భయంతో పరుగులు తీశాయి. తన వద్దకు సమీపిస్తున్న ఖరుడి సైన్యాన్నంతటినీ రాముడు ఒకసారి చూశాడు. వెంటనే రాముడి ముఖంలో రౌద్రం ఆవరించింది. విల్లును ఎక్కుపెట్టి శరములు సంధించేందుకు సిద్ధపడ్డాడట. అప్పుడు శ్రీరాముడి ముఖం ఎలా ఉందో తెలుసా? తస్య క్రుద్ధస్య రూపం తు రామస్య దదృశే తదా దక్షస్యేవ కృతుం హంతుముద్యతస్య పినాకినిహ. దక్షయజ్ఞాన్ని ధ్వంసం చేసేందుకు పినాకను చేత పట్టి వచ్చిన రుద్రుడిలా ఉన్నాడట. ఇక బంగారు రథంలో యుద్ధబరికి చేరుకున్న ఖరుడు ఎదురుగా నిలబడిన రాముణ్ణి చూడగానే ఆవేశంతో రథాన్ని ముందుకు పోనివ్వమని సారథిని ఆదేశించాడు. తంతు నిష్పతితాం దృష్ట్యా సర్వేతే రజనీచరః నర్ధమానా మహానాదం సచివః పర్యవారయన్. ఖరుడు ముందు కథన రంగంలోకి అడుగుపెట్టడంతో వెంట వచ్చిన పద్నాలుగు వేల మంది రాక్షసులకు కూడా ఉత్సాహం వచ్చింది. ఖరుడు రాముడి మీద దాడి చేసేందుకు సిద్ధపడ్డం చూసి ఆ పద్నాలుగు వేల మంది రాక్షసులు రాముణ్ణి చుట్టుముట్టారు. ఖరుడు రాముడిపైకి వెయ్యి శరములు సంధించి భీకర నాదం చేశాడు. ఆ వెంటనే మిగతా రాక్షసులు కూడా తమ చేతిలో ఆయుధాలను రాముడిపైకి విసిరారు. శూలాలు, కత్తులు, గదలు, గండ్రగొడ్డళ్ళు ఇలా రకరకాల ఆయుధాలు ఒక్కసారిగా రాముడి మీదకు రాసాగాయి. వెనువెంటనే ఆ రాక్షసులు మరోసారి శస్త్రవర్షం కురిపించారు రాముడి మీదకు. మరి ఆ సమయంలో రాముడు ఏం చేశాడు? ఆ తర్వాత ఏం జరిగింది? ఆ పద్నాలుగు వేల మంది రాక్షసుల్ని ఎలా ఎదుర్కొన్నాడు? ఈ భీకర పోరు ఎలా సాగింది మొదలైన విషయాలన్నీ కూలంకషంగా చెప్పుకుందాం.